Hi friends, welcome to sumantv jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేయండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళితే న్యూఢిల్లీ ప్రధాన కేంద్రంగా ఉన్న Northern Railway 2018-19 సంవత్సరానికి కానీ స్పోర్ట్స్ కోటా పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. సో స్పోర్ట్స్ కోటాలో మొత్తం ఖాళీల సంఖ్య కనుక మనం చూసుకుంటే 21 ఉన్నాయండి. 2, 3 లెవెల్ నుంచి 16 పోస్టులు ఉన్నాయి. అండ్ 4, 5 లెవెల్కి 5 పోస్టులు ఉన్నాయన్నమాట. క్రీడాంశాల వారీ ఖాళీలు కనుక మనం చూసుకుంటే అథ్లెటిక్ మెన్లో 4, హాకీ మెన్లో 3, హాకీ విమెన్లో 3, క్రికెట్ విమెన్లో 2, బాస్కెట్బాల్ మెన్లో 2, బాస్కెట్బాల్ విమెన్లో 3, వాలీబాల్ మెన్లో 2, హ్యాండ్బాల్ విమెన్లో 2 ఉన్నాయి. అర్హత ఇంటర్ డిగ్రీ ఉత్తీర్ణత, నిర్దేశించిన క్రీడా ఈవెంట్లలో పాల్గొని ఉండాలి. వయసు 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలి. ఎంపిక విధానం క్రీడా విజయాల మదింపు, స్పోర్ట్స్ ట్రయల్స్ అండ్ విద్యార్హతలు కనుక మనం చూసుకుంటే మెడికల్ టెస్ట్ ఆధారంగానే ఉంటుందన్నమాట. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుంది. దరఖాస్తు ప్రారంభ ప్రక్రియ తేదీ కనుక మనం చూసుకుంటే 17/12/2018. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ 18/1/2019. మరిన్ని వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. ఆ వెబ్సైట్ మీరు ఫాలో చేసే వెబ్సైట్ http://rrcnr.org. And దానితో పాటు Anantapuram district coordinator of hospital services ఒప్పంద ప్రాతిపదికన కింది పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. సో వీటికి సంబంధించి వాళ్ళకి కావాల్సింది స్టాఫ్ నర్సుల పోస్టులు అండి. సో పురుష మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. వివరాలు కనుక మనం చూసుకుంటే పని ప్రదేశం జిల్లా ఆసుపత్రి హిందూపురం అనంతపురంలోనే ఉంటుంది. మొత్తం పోస్టుల సంఖ్య 23 ఉన్నాయి. అర్హత ఇంటర్మీడియట్ GNM లేదా BSc nursing ఉత్తీర్ణత ఖచ్చితంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ నర్సింగ్ అండ్ మిడ్వైఫరీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కనుక మనం చూసుకుంటే 39 2019 నాటికి 34 నుంచి 42 ఏళ్ల మధ్య ఉండాలి. అండ్ నెలకు జీతం కనుక మనం చూసుకుంటే 34,000 రూపాయలు ఉంటుందండి. దరఖాస్తు విధానం ఆఫ్లైన్లోనే ఉంటుంది. ఫీజు 200 ఉంటుంది. చివరి తేదీ 26/12/2018. చిరునామా office of the district coordinator of hospital services, government general hospital campus. And దీనికి సంబంధించి వెబ్సైట్ కూడా ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. Website www.anantapuramu.ap.gov.in. So friends, చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే జాబ్స్కి సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. మీరు మా sumantv jobs కలిసి నడవాలి అనుకుంటే వెంటనే ఇక్కడ స్క్రోల్ అవుతున్న మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, లేదా మాకు మెయిల్ చేసినా సరిపోతుంది. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.